Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. నేనైతే ఈరోజు శనగల కుర్మా అయితే చేశాను. శనగల కుర్మాకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. శనగలు అయితే బాగా ఉడకపెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి మిక్సీ అయితే పెట్టుకున్నాను. ఆలు చిన్నగా కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ మిక్సీలో శనగింజలు, లవంగాలు, చెక్క లవంగము, తెల్లగడ్డ మిక్సీ పట్టుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ధనియాల పొడి, కారము, పసుపు, గరం మసాలా అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే బాండ్లు పెట్టి తగినంత ఆయిల్ వేసి సాసులు బాగా చిట్లిన తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలా కూర కాకుండా మసాలా టేస్ట్ అయితే రాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది కుర్మా కాబట్టి. కుర్మాకి ఎప్పుడైనా కానీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేసిన తర్వాత టమాటో పేస్ట్ కూడా వేసి కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనమైతే చిన్నగా కట్ చేసిన ఆలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆలు సపరేట్గా ఉడకపెట్టుకోలేదు కాబట్టి ఫస్ట్లోనే యాడ్ చేసేసాను. సిమ్లో పెట్టుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. ఆలు వేసిన తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇక్కడైతే టెన్ మినిట్స్ బాగా ఆలు ఉడికిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న శనగలు కూడా యాడ్ చేశాను. శనగలు అయితే ఆల్రెడీ ఉడికాయి కాబట్టి మనకు త్వరగానే ఉడికిపోతుంది కర్రీ. అలాగే ఇక్కడ పసుపు, కారము, గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసేసాను. ఈ మసాలా వేసిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడకపెట్టుకోవాలి. ఆ పచ్చి వాసన పోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మిక్సీలో మనం పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. తర్వాత ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోకండి, మరీ పలుచగా ఉంటే అస్సలు బాగుండదు. ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాగా ఉడకపెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా, సింపుల్గా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చాలా సింపుల్గా చెప్పానండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. Thank you for watching.